నేను ముందుగా ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ 20 సెంట్ల ఏటీఎం మోడల్ గురించి నా తోటి రైతులకు చెప్పినప్పుడు వారు నమ్మలేదండి. ఒకే 20 సెంట్లలో 25 నుంచి 30 రకాలు వేసి నువ్వు పండించగలవా, ఇదంతా సాధ్యమేనా అని అడిగారు వాళ్ళు. నేను ఖచ్చితంగా సాధించగలను, చేసి చూపిస్తానని చెప్పి నేను ఈ రైజ్డ్ బెడ్ విధానంలో నా ఏటీఎం మోడల్ వేసుకొని 20 నుంచి 25 రకాల మొక్కలు వేసుకోవడం, కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి వేసుకొని వాళ్ళకి ఎగ్జాంపుల్గా తీసుకొని చూపించడం జరిగిందండి. నా పేరు రాజేష్. నేను నెల్లూరు జిల్లా దగదర్తి మండలం లింగాలపాడు గ్రామంలో మెంటార్గా వర్క్ చేస్తున్నాను. నేను ముందుగా ఈ ప్రకృతి వ్యవసాయంలోనికి రావడానికి ప్రధాన కారణం మా నాన్నగారికి హెల్త్ బాగలేకపోవడం, అలాగే నా పొలం కెమికల్ వ్యవసాయం చేయడంలో ఎక్కువ ఖర్చులు, తక్కువ ఆదాయం రావడం వల్ల నేను ఈ ప్రకృతి వ్యవసాయం మీద మక్కువతో ప్రకృతి వ్యవసాయంలోకి మా విలేజ్లో పనిచేస్తున్న సిబ్బంది ద్వారా దీంట్లోకి రావడం జరిగింది. ముందుగా నేను లీడ్ ఫార్మర్గా దీంట్లోకి రావడం జరిగింది. నాకు వ్యవసాయ అనుభవం మొత్తం 6 సంవత్సరాలుగా ఉందండి. నేను ముందుగా 2 సంవత్సరాలు కెమికల్ వ్యవసాయం చేసేవాడిని. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం ముందుగా నా ఏ గ్రేడ్ మోడల్లో నేను PMDS అనేది 25 నుంచి 30 రకాలు వేసుకోవడం జరుగుతుందండి. ఈ 25 నుంచి 30 రకాలు వేసుకొని ఈ ఒక 45 రోజుల ద్వారా నేను నా భూమిలో కలిగి దున్నుకోవడం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మన నేల అనేది సారవంతం అవుతుంది. అలాగే నేను నా ఏటీఎం మోడల్ 20 సెంట్లలో 25 నుంచి 30 రకాల కూరగాయలు వేసుకోవడం జరిగింది. దీని ద్వారా నాకు నెలకి 15,000 నుంచి 20,000 రూపాయల వరకు ఆదాయం అనేది పొందగలుగుతున్నాను.
నా ఏటీఎం మోడల్లో ఆకుకూరలైన గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర వేసుకోవడం జరిగింది. అలాగే గడ్డ జాతిలో ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వేసుకోవడం జరిగింది. అలాగే తీగ జాతి అయిన సొర, బీర, కాకర వేసుకోవడం జరిగింది. దాంతోపాటుగా కూరగాయలలో టమోటా, వంగ, మిర్చి, క్యాబేజీ వేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ట్రీ కాంపోనెంట్స్ అయిన మామిడి, సపోటా, అరటి, జామ ఇలా పలు రకాల మొక్కలు అనేది పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా పప్పు జాతిలో అలసంద, కంది వేసుకోవడం జరిగింది. బార్డర్ క్రాప్గా మొక్కజొన్న, సజ్జ వేసుకోవడం జరిగింది. అలాగే నా ఏటీఎం మోడల్లో ప్రతి 2 అడుగులకి రైజ్డ్ బెడ్ పైన ఒక మొక్కజొన్న అనేది పెట్టుకోవడం జరిగింది. అలాగే ఎర్ర పంటగా బంతి అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ ముందుగా మనం ఈ 20 నుంచి 25 రకాల విత్తనాలను బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నా పొలంలో నాటుకోవడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే నాకు ప్రతి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. మన ఏటీఎం మోడల్లో మన ద్రవజీవామృతం, ఘనజీవామృతం అనేది వేయడం వల్ల ఏమవుతుందంటే సాయిల్ అనేది మెత్తగా స్పాంజ్ లాగా తయారవుతుంది. అలాగే పలు పంటలు వేసుకోవడం వల్ల భూమి సూర్యుని నుంచి నేరుగా సూర్యకిరణాలు అనేవి భూమిని తాకకుండా ఉంటాయి. అదేవిధంగా నా పొలంలో చీడపీడల నివారణకి నీమాస్త్రం అనేది స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. అలాగే బ్రహ్మాస్త్రం అనేది కూడా స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. నా పొలంలోనే పెస్ట్ అనేది కొంచెం చాలా తక్కువ ఉండటం నేను గమనించాను. ఎప్పుడైనా పెస్ట్ కనపడినప్పుడు ఎవ్రీ 15 డేస్కి నేను నీమాస్త్రం అనేది స్ప్రే చేసుకుంటూ ఉంటాను. నేను నా ఏటీఎం మోడల్ రైజ్డ్ బెడ్ విధానంలో వేసుకోవడం జరిగింది. ఈ రైజ్డ్ బెడ్స్ అనేవి వేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది మన పొలానికి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ కాలువల ద్వారా వాటర్ అనేది పారి బెడ్స్ మీదకి వాటర్ అనేది ఫ్లో అనేది కాకుండా ఉంటాయి. దాని ద్వారా మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది దెబ్బతినకుండా మొక్క అనేది ఆరోగ్యంగా పెరగడం జరుగుతుంది. మరియు వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అనేది బాగుంటుంది.
ఈ రైజ్డ్ బెడ్స్ అనే విధానం గురించి మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. తర్వాత నా తోటి రైతన నా మిత్రుడైన ఒక అతని దగ్గర నేను ఈ రైజ్డ్ బెడ్ విధానం చూసి తెలుసుకోవడం జరిగింది. అతను ఈ రైజ్డ్ బెడ్ వేసుకోవడం వల్ల అతను పలు పంటల నుంచి అనేది ఆదాయం తీసుకోవడం, పంట అనేది బాగుండడం గమనించడం వల్ల నేను కూడా అదే విధానాన్ని పాటించి ఇప్పుడు నా పొలంలో రైజ్డ్ బెడ్ విధానాన్ని వేసుకొని నేను నా ఆకుకూరలు, కూరగాయల నుంచి ఆదాయం అనేది పొందగలుగుతున్నాను. నా ఏటీఎం మోడల్లో ఈ పలు రకాల పంటలు వేసుకోవడం వల్ల నా సాయిల్ అనేది గుల్లబారడం జరిగిందండి. సాయిల్ని పట్టుకొని చూసినప్పుడు మృదువుగా కనిపించడం మరియు వానపాములు ఉండడం గమనించడం జరిగింది. అదేవిధంగా ఈ ఏటీఎం మోడల్ నుంచి నాకు నెలకి 15,000 నుంచి 20,000 రూపాయలకు ఆదాయం వరకు వస్తుంది. అలాగే మా ఫ్యామిలీలో ఇంతకుముందు మా నాన్నగారు ఆరోగ్య సమస్యలతో బాధపడేవారండి. అలాగే మా అమ్మగారికి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను ఎప్పుడైతే మా ఇంట్లో నేను వాడడం ప్రారంభించానో వాళ్ళకి హెల్త్ అనేది కొంచెం బాగవడం, ఇప్పుడు హెల్తీగా ఉండడం అనేది జరిగింది. ఇంతకుముందు నేను హాస్పిటల్స్కి ఎక్కువ ఖర్చు పెట్టిస్తుండేవాడిని. ఇప్పుడు అలాంటి సమస్యలు ఏమి లేకుండా మా ఫ్యామిలీ అందరూ బాగుండడం జరిగింది. ఈ పలు రకాల పంటలు వేసుకోవడం వల్ల ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకమైన వేరు వ్యవస్థ ఉంటుంది. ఈ వేరు వ్యవస్థ భూమిలోకి నేరుగా చొచ్చుకోపోవడం వల్ల భూమి అనేది బాగా గుల్లబారడం జరుగుతుంది. దాంతోపాటు పలు రకాల సూక్ష్మజీవులు అనేవి వృద్ధి చెందుతాయి. మొక్క తీసుకోలేని ఆహారాన్ని కరిగించి వాటికి తీసుకునే విధంగా ఈ సూక్ష్మజీవులు అనేవి ఉపయోగపడతాయి. జీవ వైవిధ్యం అనేది నా పొలంలో అనేది పెరగడం జరిగింది. అలాగే మిత్ర పురుగులైన సీతాకోక చిలుకలు, తూనీగలు వీటిని అనేది మనం గుర్తించడం జరిగింది. మనము ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం వల్ల మనకి మన భావితరాలకు అనేది మంచి ఆదర్శప్రాయంగా నిలబడుతుంది. మన కెమికల్స్ అధిక వాడకం వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మన ఎన్విరాన్మెంట్ దెబ్బతింటుంది, ఆర్థిక పరంగా దెబ్బతింటున్నాము. దీని ప్రత్యామ్నాయ మార్గమైన ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కానీ మనం పాటించినట్లయితే మన భావితరాలకి భరోసా అనేది మనం కల్పించవచ్చు. మరియు ఆహార భద్రత అనేది మనం వాళ్ళకి కల్పించి దీని యొక్క అవగాహన అనేది చూపించవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ఇది ఈ విధంగా వాళ్ళని ఫీల్డ్ క్లాసుల్లాగా ఒక స్కూల్లో అనేది దీన్ని ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఇంకా అవగాహన వచ్చే అవకాశం ఉందండి.